నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతన్నలందరికీ నమస్కారం. లిల్లీ పూల సాగు పూల పంటల్లో కల్లా అధిక లాభాలు ఇచ్చే పంట. పండగలు, పెళ్లిళ్ళు వంటి శుభకార్యాల్లో అధిక డిమాండ్ ఉన్న పంట. ఇంటి తోటలకైనా వాణిజ్య సాగుకైనా అనుకూలం. నికితా ఆయిల్స్ తో లిల్లీ సాగులో తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందవచ్చు. లిల్లీ తోటలో కాండం మంచిగా పెరిగి అధిక పిలకలు రావడానికి నికితా వారి రూట్ పవర్ 5 కేజీల ప్యాకెట్ ని డ్రమ్ నీటిలో కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలిపి డ్రిప్ సదుపాయంతో వదులుకోవాలి. ఇలా వదలడం వల్ల అధిక పిలకలు రావడమే కాకుండా పూల సైజ్ కూడా బాగా పెరిగి మార్కెట్లో అధిక డిమాండ్ ఉంటుంది. దీని ధర కేవలం 1100 రూపాయలు మాత్రమే. ఇలా 20 రోజులకు ఒకసారి వదులుకోవాలి. అలానే మొక్క ఆరోగ్యంగా, బలంగా మరియు పక్క కొమ్మలు పెరగడానికి అమృత్ షైన్ పవర్ గ్రోవెల్ ని 160 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం 1600 రూపాయలు మాత్రమే. ఇలా సేంద్రియ ఎరువులతో అధిక లాభాలు పొందవచ్చు. కాబట్టి మొదటి నుంచి నికితా ఆయిల్స్ వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడపీడలు మరియు అన్ని రకాల తెగుళ్ల నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకు సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. 24 గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.